ఐసైట్. మన కంటి దృష్టి అనేది అత్యంత అమూల్యమైన వరం. ఇది ప్రపంచాన్ని చూడటానికి, మన ప్రియమైన వారిని గుర్తించడానికి, రోజువారీ జీవితాన్ని సులభంగా నడిపించుకోవడానికి సహాయపడుతుంది. అయితే పెరిగిన డిజిటల్ స్క్రీన్ వినియోగం, తప్పైన జీవనశైలి మరియు పర్యావరణ మార్పులు వల్ల దృష్టి సమస్యలు నేటి తరంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకు కొంతమందికి చిన్న వయస్సులోనే గ్లాసెస్ పెట్టుకోవాల్సి వస్తుంది? ఒక్కసారి దృష్టి సమస్య వస్తే అది శాశ్వతమా? లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ద్వారా తిరిగి స్పష్టమైన చూపును పొందడం సాధ్యమా? మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. రీజన్స్ ఫర్ ఐసైట్ ప్రాబ్లమ్స్. దృష్టి సమస్యలు వివిధ కారణాల వల్ల ఏర్పడతాయి. ముఖ్యమైనవి ఇవే. ఏ జన్యుపరమైన కారణాలు, జెనెటిక్ ఫ్యాక్టర్స్. కుటుంబంలో ఎవరైనా దృష్టి లోపం, మయోపియా, హైపరోపియా, ఆస్టిగ్మేటిజం ఉన్నవారైతే వారసత్వంగా రావచ్చు. జన్మతః కంటి లోపాలు ఉంటే చిన్నప్పుడే గ్లాసెస్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. బి జీవనశైలి కారణాలు, లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్. ఎక్కువ సమయం మొబైల్, టీవీ, ల్యాప్టాప్ చూస్తే స్క్రీన్ రేడియేషన్ వల్ల కంటి పీడన, ఐ స్ట్రెయిన్ ఏర్పడుతుంది. ఒకే చోట ఎక్కువసేపు చూసి పనిచేస్తే కంటి కండరాలు ఒత్తిడికి గురవుతాయి. కంటి వ్యాయామాలు చేయకపోతే దృష్టి బలహీనంగా మారుతుంది. సి ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఇష్యూస్. వయసుతో, ఏజింగ్, వృద్ధాప్యంలో కంటి శక్తి తగ్గిపోతుంది, ప్రెస్బియోపియా, క్యాటరాక్ట్. మధుమేహం, డయాబెటీస్, కంటి రక్తనాళాల్లో మార్పులు ఏర్పడి రెటినోపాథీ వస్తుంది. ఒత్తిడి, స్ట్రెస్, నిద్రలేమి, ల్యాక్ ఆఫ్ స్లీప్ కంటి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. ప్రివెన్షన్ ఆఫ్ ఐసైట్ ప్రాబ్లమ్స్. పరిపూర్ణమైన ఆహారం తీసుకోవాలి. Vitamin A, carrots, spinach, eggs, milk. Omega మూడు fatty acids, fish, nuts, flax seeds. Vitamin C, E, oranges, almonds, sunflower seeds. కంటి వ్యాయామాలు చేయాలి. ఇరవై మైనస్ ఇరవై మైనస్ ఇరవై రూల్: ప్రతి ఇరవై నిమిషాలకు ఇరవై అడుగుల దూరంలో ఉన్న వస్తువును ఇరవై సెకన్ల పాటు చూడాలి. పాల్మింగ్ పాల్మింగ్ కళ్లను నుదుటిపై గోళీలు ఉంచి సేపు నెమ్మదిగా గుమ్మడించాలి. రొటేషన్ వ్యాయామాలు: కళ్లను కుడివైపు, ఎడమవైపు, పైకి, కిందికి తిప్పడం. స్క్రీన్ టైం నియంత్రించాలి. మొబైల్, ల్యాప్టాప్, టీవీ ఎక్కువ సమయం చూడకూడదు. స్క్రీన్ బ్రైట్నెస్ కంటికి హానికరంగా లేకుండా సెట్ చేసుకోవాలి. Latest eye treatments in the market. మొదటిది, సాధారణంగా myopia, near sightedness, hyperopia, far sightedness, astigmatism ఉన్నవారు వాడతారు. ఇది తాత్కాలిక పరిష్కారం మాత్రమే, శాశ్వత పరిష్కారం కాదు. రెండవది LASIK, laser assisted in situ keratomileusis. అత్యంత ప్రాచుర్యంలో ఉన్న శస్త్రచికిత్స. ఐదు నుంచి పది వరకు నిమిషాల్లో పూర్తి అవుతుంది. గ్లాసెస్ లేకుండా చూడగలగడం సాధ్యమవుతుంది. అయితే కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవచ్చు, కంటి పొడి సమస్య, డ్రై ఐస్. మూడవది పిఆర్కే, ఫోటోరిఫ్రాక్టివ్ కెరటెక్టమీ. కంటి కార్నియాను లేజర్తో ఫ్లాట్ చేస్తారు. తక్కువ కంటి పొడితనం సమస్య ఉన్నవారు ఎక్కువగా ఎంచుకుంటారు. నాల్గవది SMILE, small incision lenticule extraction. చిన్న కట్ ద్వారా కార్నియా ఆకారాన్ని మార్చే విధానం. వేగంగా రికవరీ అవుతుంది. లాసిక్ కంటే తక్కువ ఇన్వేసివ్, మినిమలీ ఇన్వేసివ్. ఐదవది ఆర్థోకే లెన్సెస్, ఆర్థోకెరాటాలజీ. రాత్రిపూట ప్రత్యేకమైన లెన్స్లు వేసుకోవడం ద్వారా మయోపియాను తగ్గించుకోవచ్చు. ఇది చిన్న పిల్లల మయోపియా పెరగకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉపయోగకరమైన సమాచారం దయచేసి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఉపసంహారం: దృష్టి సమస్యలు తగ్గించుకోవాలంటే కంటి ఆరోగ్యాన్ని కాపాడే ఆహారం, వ్యాయామం మరియు సరైన జీవనశైలి పాటించాలి. తక్కువ పవర్ గ్లాసెస్ ఉండాలి అంటే రెగ్యులర్ కంటి పరీక్షలు చేయించుకోవాలి. శాశ్వత పరిష్కారం కావాలంటే లేజర్ ట్రీట్మెంట్ లేదా కంటి శస్త్రచికిత్స ఎంచుకోవచ్చు. మీరు కంటి చూపు చికిత్స తీసుకుంటుంటే డాక్టర్ మీకు ఏ రకమైన చికిత్సను సూచించారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu సబ్స్క్రైబ్ చేయండి. గ్యాప్ నాలుగు మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.